ఒక కథ చెప్తా మీకు ఒకరోజు ఆదిలాబాద్కి సంబంధించి ఒక మన నాయకురాలు ఒక సీనియర్ నాయకురాలు నాకు ఒక నాలుగైదు నెలల కింద నా దగ్గరకు ఆమె వచ్చి అన్న జర మీరు అర్జెంట్ గా షేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి ఒక ఫోన్ చేయాలి అన్నది ఎందుకమ్మా అన్న మావుడు అయ్యప్ప సొసైటీలో ఒక బిల్డింగ్ కడుతున్నానా ఆడ ఈ జిహెచ్ఎంసీలో చాపుతురట ఎమ్మెల్యే చెప్తే అట జర ఒక ఫోన్ చేయన్నా అని వచ్చింది నేను ఫోన్ చేసిన అప్పుడు ఎమ్మెల్యే మన పార్టీలోనే ఉండే ఫోన్ చేసిన ఫోన్ చేసి ఆయన ఏం చెప్పిండ్రికైనా సార్ జిహెచ్ఎంసీ వాళ్ళు కాదు పాడు కాదు అదంతా ఇక్కడ తిరుపతి రెడ్డి ట్యాక్స్ నడుస్తుంది సార్ అయ్యప్ప సొసైటీలో ఒక్కొక్క స్లాబ్కు ఒక్కొక్క స్లాబ్కు అక్కడ ఐదు వందల గజాల లోపల అయితే పది లక్షలు ఇవ్వాలి ఐదు వందల గజాల పైన వెయ్యి గజాల లోపల ఉంటేనేమో పద్దెనిమిది లక్షలు ఇవ్వాలి సార్ ఇది తిరుపతి రెడ్డి ట్యాక్స్ జిహెచ్ఎంసీ వాళ్ళు స్వయంగా చెప్తున్నారు అక్కడ ఎవరైనా పోతే తిరుపతి రెడ్డి కాడి కోండ్రి ఆడికి వెళ్ళి ఫోన్ వస్తే మేము ఊకోము ఊకుంటాము లేకపోతే కూల కొడతామని చెప్తున్నారు సార్ ఇది మీ ఎమ్మెల్యేనే చెప్పి నాకు ఎవడో కాదు చెప్తే నిజమా నేనన్నా అవును సార్ నిజం సార్ మాదాపూర్లో ఆఫీస్ ఉన్నది ఆయన్నే నడిపిస్తున్నాడు మీకు కావాలని మాధాపూర్ ఆఫీస్ కాడికి తిరుపతి రెడ్డి ఆఫీస్ కాడికి పోతే కూడా రెండు వందల మంది కనబడతారు సార్ అన్నాడు నేను అడిగినా వాడు ఏమైనా ఎమ్మెల్యేనా ఎంపీ మంత్రియా వాని ఇంటికాడ ఎందుకుంటారా నేను అన్న ఇక అట్లా నడుస్తుంది సార్ ఏం చేయాలి మొత్తం చిట్టినాయుడు వాళ్ళ ఏడుగురు అన్నదమ్ములదే రాజ్యం నడుస్తుంది మొత్తం అని మీ ఎమ్మెల్యేనే చెప్పినాడు